ప్రకాశం జిల్లాపై మొంథా తుఫాన్ పంజా విసిరింది. జల ప్రళయాన్ని సృష్టించింది. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. వాగులు, వంకలు, కాలువలు, చెరువులు, నదులు ఏకమైన పరిస్థితి నెలకొంది. ఒంగోలు నగరం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఒంగోలులో ప్రెసెంట్ సిచ్యువేషన్ ని మా సీనియర్ కరస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు.
మోందా తుఫాను ప్రకాశం జిల్లాలో బీభత్సం సృష్టించింది. దాదాపుగా 50 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఎక్కడికెక్కడ వాగులు వంకలు పొంగిపొర్లాయి. ఈ నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు కూడా కట్టయిపోయాయి. ఒంగోలు నగరం అయితే పూర్తిగా నీట మునిగింది. కొన్ని శివారు ప్రాంతాలు మొత్తం నీట మునిగాయి. పోతురాజు కాలువకు భారీగా వరద నీరు వచ్చి చేరడంతో దాదాపుగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి 7 కాలనీలు నీట మునిగాయి. నిన్నటి నుంచి వర్షం కొద్దిగా తగ్గుముఖం పట్టడంతో ఇప్పుడే కాలనీలో వాటర్ వెనక్కి వెళ్తుంది. అలాగే ఇళ్లలో కూడా కొన్ని ఇళ్లలో నీళ్లు అట్నే ఉన్నాయి. మరోవైపున ఈ ఒంగోలు కొత్తపట్నం రహదారిలో కూడా మీకు దాదాపుగా రాకపోకలు నిలిచిపోయాయి. ఎందుకంటే నిన్నటి నుంచి వర్షం తగ్గుముఖం పట్టినా కానీ ఇంకా ఈ రోడ్డు కూడా చెరువుని తలపిస్తుంది. ప్రస్తుతం మనం ఈ కొత్తపట్నం ఒంగోలు రోడ్డు మధ్యలో ఉన్న ఇది రోడ్డు, ఇది కానీ చెరువులా తలపిస్తుంది. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ ఈ పొలాలు గిలాలు మొత్తం కూడా వాటర్తో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నటువంటి రోడ్డు ఒంగోలు నుంచి కొత్తపట్నం పోయేది. ఈ కొత్తపట్నం సంబంధించిన 25 గ్రామాలు కూడా ఇప్పుడు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపున ఈ కొత్తపట్నం నుంచి చిరు వ్యాపారులు అలాగే రైతులు కొంతమంది తీసుకొచ్చి ఒంగోలు తీసుకొచ్చి తమ పంటను అమ్ముకొని వ్యాపారాలు చేసుకుంటూ తిరిగి సాయంత్రం వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు మొత్తం కూడా 2 రోజుల నుంచి ఒంగోలు మొహమే చూడలేదు వాళ్ళు. ఎందుకంటే ఈ రోడ్లు దాదాపుగా చెరువులను తలపిస్తూ రోడ్డు ఎక్కడుందో, చెరువు ఎక్కడుందో, నీళ్లు ఎక్కడున్నాయో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడ దాదాపుగా రాకపోకలు మొత్తం నిషేధించారు. పోలీసులు కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు, ఎవరు కూడా రాకుండా ఇటువైపున. మరోవైపు కొంతమంది స్థానికులు మనం ఉన్న వాళ్ళని తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఇక్కడ ఈ పరిస్థితి అంటే ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఇట్లా ఉంటుందా, ఈసారి వచ్చిందా?
నా పేరు శ్రీనివాస అండి. మాది స్వగ్రామం వచ్చేసి కొప్పోలు, ఒంగోలు మండలం కిందకు వస్తాము. ఒంగోలు మండలం, కొత్తపట్నం మండలం శివారు ప్రాంతాల్లో ఇద్దరం కలిసే ఉంటుంది ఇది. లైలా తుఫాన్ అప్పుడు కూడా ఇంత జలప్రలయం అయితే రాలేదు. సుమారుగా ఇప్పుడు దాదాపు ఈ 3 రోజుల నుంచి కురిసిన వర్షం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాల మొత్తానికి రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. ఇక్కడికి వచ్చేసేటప్పటికి దాదాపు 300 ఎకరాల్లో రొయ్యల చెరువులు పూర్తిగా ధ్వంసమైపోయాయి. సుమారు 1000 ఎకరాల పైన పంట నష్టం అయితే భారీగానే జరిగింది. దీనికి సంబంధించి కొత్తపట్నం టు ఒంగోలు రోజు సుమారు కనీసం ఒక 50,000 నుంచి 1,00,000 మంది వరకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఒంగోలు మార్కెట్లో వచ్చేసేటప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. పూర్తిగా వాళ్ళ వ్యాపారం మొత్తం ధ్వంసం అయిపోయింది. ఈ 2 రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఈ నీళ్ళు ఎన్ని రోజులు ఇస్తాయా, ఇంకా ఎన్ని రోజులు పడుతుందా అన్నది అర్థం కాని పరిస్థితి. మళ్ళీ వర్షం కానీ వచ్చే పరిస్థితి అయితే ఇంకా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమైన చర్యలు తీసుకొని ఇక్కడ రాకపోకలు కాకపోయినా అక్కడ ఉన్న శివారు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తుందని ఆశిస్తూ ఉన్నాం.
వర్షం అయితే తగ్గింది కానీ వరద బీభత్సం మాత్రం కొనసాగుతూనే ఉంది. మరోవైపున గుండ్లకమ్మ ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు రావడంతో దాదాపుగా 1,00,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. అలాగే 1,30,000 క్యూసెక్కులు అవుట్ఫ్లో వదులుతున్నారు. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి 12 గేట్లను ఎత్తేయడంతో కిందకి ఉన్నటువంటి గ్రామాలను అప్రమత్తం చేశారు. కొన్ని కొన్ని గ్రామాల్లో కూడా గుండ్లకమ్మ ఫ్లడ్ వస్తుందని చెప్పి అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్లడ్ అయితే ఎక్కడైతే వస్తుందో అక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఈ గ్రామాలు ఎక్కడైతే నిలిచిపోయి జలదిగ్బంధనాలు చిక్కున్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళని రెస్క్యూ చేసి పునరావాస కేంద్రాలకు తరలించాలని చెప్పి ఇక్కడ కలెక్టర్ రాజబాబు కానీ ఎస్పీ హర్షవర్ధన్ రాజు కానీ వీళ్ళని సిబ్బందిని పంపించి అప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. వర్షం తగ్గినా కానీ వరద విభత్సం మాత్రం ప్రకాశం జిల్లాలో ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Ongole.